హాయ్ అండి, ఈరోజు స్పెషల్గా ఆదివారం కదా, బొబ్బర్లతో పునుగులు, ఫారెన్ కోడి కర్రీ తయారు చేసే విధానం చూపిస్తానండి. బొబ్బర్లతో పునుగులు చేసుకుంటున్నానండి. రాత్రి నానబెట్టుకున్నానండి ఒక కప్పు. ఇప్పుడు రుబ్బుకుందాం మెత్తగా. దీని కాంబినేషన్గా ఫారెన్ కోడి అంటారు కదండి, 1 కేజీ తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. పప్పు రుబ్బుకునే లోపు కూర రెడీ చేసుకుందామండి. ఒక 3 ఆనియన్స్ కట్ చేసుకున్నాను, ఒక 5 పచ్చిమిర్చి, ఆయిల్ ఒక 4 స్పూన్లు వేసుకున్నాను. ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఈలోపు మసాలా పేస్ట్ రెడీ చేసుకున్నాను. బిర్యానీ ఒకటి వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాలు, 10 మిరియాలు, జాపత్రి, అనాస పువ్వు, 2 యాలకులు, ఒక 4 లవంగాలు, జీలకర్ర ఒక అర స్పూను, చెక్క చిన్నది. మనకి గ్రేవీ కావాలి కదా, గసగసాలు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. జాజికాయ చిన్నదండి. ఒక ఉల్లిపాయ వేసానండి. మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు చికెన్ వేసుకొని ఒక 10 నిమిషాలు మగ్గనిద్దాం మీడియం మంట మీద. చికెన్లోకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మొక్కకన్నిటికీ పట్టేలాగా బాగా కలిపేసుకుందాం. కొద్దిగా పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఫాస్ట్గా ఉడక ఈ సాల్ట్ కూర అంతటి పట్టేలా బాగా కలుపుకుందాం. మీకు ఫాస్ట్గా అయిపోవాలంటే కుక్కర్లో కూడా పెట్టేసుకోవచ్చండి. ఇది ఒక 10 నిమిషాలు అలా ఉడకనిస్తాను చిన్న మంట మీద. ఇదిగోండి మెత్తని పేస్ట్, గరం మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇదే జార్లోనే ఒక టమాటా కట్ చేసుకున్నాండి. ఇది కూడా మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఒక పెద్ద టమాటా అండి, మనకి గ్రేవీ కావాలి కదా పునుగులకి, అందుకని. ఈలోపు బొబ్బర్లు రుబ్బిసుకున్నానండి చిన్న బరకగా. ఈ బొబ్బర్లు రుబ్బుకున్నాం కదండి, దీంట్లో ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసాను. అల్లం ఒక స్పూన్ అనుకోండి, అంగుళం ముక్క, 4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. అంతా బాగా కలిపేసుకుందాం. జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. పావు గంట నుంచి ఉడుకుతుందండి చికెను, నీరంతా ఇంకిపోయింది. ఇప్పుడు టమాటా ప్యూరీ ఉంది కదా, అది వేసుకొని బాగా కలుపుకుందాం. ఇది కూడా ఒక 5 నిమిషాలు ఇలా మగ్గనిద్దాం. ఈ రుబ్బుని నీట్గా అంతా కలిపి రెడీ పెట్టుకున్నానండి. కర్రీ అయిపోయాక పునుగులు వేసుకుందాం. టమాటా కూడా బాగా కలిసిపోయిందండి. నేను 3 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. కిలో చికెన్ కదా, కారం కూడా బాగా చికెన్ పట్టేలాగా కలిపేసుకుందాం. ఇంకో 5 నిమిషాలు ఉడకనిద్దాం. 5 నిమిషాలు అయిపోయిందండి. మన గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వాటర్ వేసుకోండి. నేను ఒక గ్లాస్ అన్నర వాటర్ వేసుకున్నానండి. మీకు తెలియాలంటే చికెన్కి పైకి వచ్చేలా వాటర్ వేసుకుంటే సరిపోద్ది. 10 నిమిషాలు ఉడకనిద్దాం. ముందు ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను కదండి, చూసుకొని వేసుకోండి. నేను ఇంకో స్పూన్ వేసుకుంటున్నాను. గుడ్డు కూడా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని ఒక పక్కకు వేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. కూర వేరే స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఆయిల్ పెట్టుకున్నాను పునుగులకి. మసాలా కలవాలి కదా, కొద్దిగా నీళ్ళు వేసి పేస్ట్ లాగా చేసుకుంటున్నాను. కర్రీ 10 నిమిషాలు ఉడుకుతుందండి. ఇక మసాలా పేస్ట్ వేసేసుకుంటున్నాను. ఇంకొక 5 నిమిషాలు ఉడికితే ఆపేసుకోవచ్చు. మసాలా కర్రీకి అంతా పట్టేలాగా బాగా కలిపేసుకుందాం. ఒక 5 నిమిషాలు మీడియం హీట్లో ఉడికించుకుందాం. కర్రీ రెడీ అయిపోద్దండి. ఈలోపు పునుగులు వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి, పునుగులు వేసేసుకుందాం. ఇలా అన్నీ వేసుకున్నాను కదండి, బాగా ఫ్రై చేసుకుందాం పునుగుల్ని. కర్రీ రెడీ అయిపోయిందండి, ఫారెన్ కోడి కర్రీ. కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే. పునుగులు ఫ్రై అవుతున్నాయండి, రివర్స్ చేసుకుందాం. పునుగులు ఫ్రై అయిపోయండి, ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. పునుగులు ప్లేట్లో వేసుకున్నాను కదండి, కర్రీతోని సర్వ్ చేసుకుందాం.
వేడి వేడి బొబ్బరి పునుగులతోని ఫారెన్ కోడి సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేసుకోండి. Thank you.